చిన్నారులపై లైంగిక హింస కేసులో నిందితుల పట్ల ఎలాంటి దయాదాక్షిణ్యాలు చూపబోమని, వారిని కఠినంగా శిక్షిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. చిన్నారులు, మహిళల భద్రతకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని, లైంగిక హింస నుంచి వారిని రక్షించేందుకు ఎంత దూరమైనా వెళ్తామంటూ పేర్కొన్నారు. వాయిస్ ఫర్ వాయిస్లెస్, పిల్లల హక్కులు, లైంగిక వేధింపుల నుంచి రక్షణ అనే అంశంపై హైదరాబాద్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో మహిళా భద్రతా విభాగం, మహిళా శిశు సంక్షేమ శాఖ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, యునిసెఫ్ల సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 2 రోజుల చర్చా కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వాస్తవ పరిస్థితులను వెల్లడించారు. రాష్ట్రంలో 29 భరోసా సెంటర్స్ ద్వారా బాధితులకు పోలీస్, న్యాయ, వైద్య, కౌన్సిలింగ్ సహాయం అందిస్తున్నామని, అలాగే హైదరాబాద్ లో చైల్డ్ ఫ్రెండ్లీ కోర్టు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సామాజిక మాధ్యమాల దుర్వినియోగాన్ని నియంత్రించాలని, బాలల నీలి చిత్రాలు, దురాగతాలకు పాల్పడే వారి పట్ల కనికరం లేకుండా వ్యవహరించాలంటూ పేర్కొన్నారు. న్యాయమూర్తులు, పోలీసులు, బాలల సంక్షేమ కమిటీలు కలిసికట్టుగా పనిచేసి బాధితులకు న్యాయం, రక్షణ కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ చర్యలు చిన్నారులు, మహిళల భద్రతను మరింత పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.